సినిమా ఇండస్ట్రీకి చెందిన బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఆలియా తక్కువ సమయంలోనే తనకంటూ ప్రత్యేక ఇమేజ్ను సొంతం చేసుకుంది. తన ప్రతిభతో ఆలియా Bollywood లో టాప్ స్టార్ హీరోయిన్గా నిలిచిన విషయానికి తెలిసిందే. Bollywood లో అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోయిన్గా ఆలియా నిలిచింది. ఈతరం హీరోయిన్స్లో అత్యధిక అవార్డులను సొంతం చేసుకున్న హీరోయిన్ కూడా ఆలియా అంటూ అభిమానులు సోషల్ మీడియాలో ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆలియా భట్ ఏకంగా ఆరు Filmfare అవార్డులను, జాతీయ అవార్డును సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. అత్యధిక పారితోషికం తీసుకుంటూ సినిమాలు చేసే ఆలియా భట్ సోషల్ మీడియాలో అత్యధిక ఫాలోవర్స్ను కలిగి ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో దాదాపుగా ఎనభై ఆరు పాయింట్ రెండు మిలియన్ల ఫాలోవర్స్ను కలిగి ఉన్న ఆలియా భట్ రెగ్యులర్గా తన అందమైన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఉంటుంది. తన సినిమాల అప్డేట్స్తో పాటు రెగ్యులర్ అప్డేట్స్ను షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా స్విమ్మింగ్ పూల్లో ఉన్న ఫోటోలను షేర్ చేసింది. కళ్లకు మాస్క్ ధరించి సరదాగా స్విమ్మింగ్ పూల్లో జలకాలాడుతున్న ఫోటోలను షేర్ చేయడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ ఫోటోలు షేర్ చేసిన కొన్ని గంటల్లోనే లక్షల లైక్స్, షేర్స్ దక్కించుకుంది. తాజా ఫోటోలు ఎప్పటిలాగే ఆలియా భట్ను సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి అయి తల్లిగా మారిన తర్వాత కూడా ఆలియా అందం ఏమాత్రం తగ్గలేదు. రెండువేల ఇరవై నాలుగులో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల జాబితాలో టాప్ వందలో చోటు సొంతం చేసుకుంది. టైమ్స్ ఇంపాక్ట్ రెండువేల ఇరవై రెండులోనూ టాప్ వందలో చోటు సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. లేడీ ఓరియంటెడ్ సినిమాలకు పెట్టింది పేరు అయిన ఆలియా భట్ హీరోయిన్గా స్టార్ హీరోలకు జోడీగా నటించి మెప్పించింది. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించడం ద్వారా తన పాపులారిటీని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వస్తున్న ఆలియా భట్ ప్రస్తుతం పలు క్రేజీ ప్రాజెక్టుల్లో నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఆలియా భట్ సినిమాలు చాలా స్పెషల్గా ఉంటాయని అభిమానులు అంటూ ఉంటారు. ఆమె అందంతో మాత్రమే కాకుండా అభినయంతోనూ మెప్పించగల సామర్థ్యం ఉన్న నటి అని మళ్లీ మళ్లీ నిరూపితం అవుతూనే ఉంది. ప్రస్తుతం ఆలియా భట్ హిందీలో రెండు సినిమాల్లో నటిస్తోంది. అందులో ఒకటి లేడీ ఓరియంటెడ్ సినిమా కావడం విశేషం. సౌత్లో రాజమౌళి దర్శకత్వంలో ఈమె RR సినిమాలో నటించిన విషయానికి తెలిసిందే. ఆ సినిమా సూపర్ హిట్ అయినా కూడా ఆలియా పాత్ర అందులో నామమాత్రంగానే ఉండటంతో ఆమె ఫ్యాన్స్ నిరుత్సాహం వ్యక్తం చేశారు. ఆలియా కూడా RR సినిమాలోని తన పాత్ర విషయంలో నిరుత్సాహం వ్యక్తం చేసిందని టాక్ వచ్చింది. ఆలియా భట్ నటిస్తున్న సినిమాలు ఈ మధ్య తెలుగులోనూ మంచి మార్కెట్తో విడుదల అవుతున్నాయి. కనుక ముందు ముందు ఈ అమ్మడు మరిన్ని తెలుగు సినిమాలు, పాన్ ఇండియా సినిమాలు చేస్తుందేమో చూడాలి.